హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి రాశారు, అదే చాలామంది వైసీపీ వాళ్ళు డబ్బులు వేసిన అకౌంట్లో ఉన్నాయని.
హ్మ్.
80,000 రూపాయలట ఒక్క అతను 4 సార్లు వేసాడట యాడ్ ఇచ్చి అతని పేపర్లో.
హ్మ్.
కానీ జనాలకి ఏమని చెప్పారు, లక్షలు లక్షలు తినేసాడు అతను అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయకులు అనేక మంది డబ్బులు వేశారు అతని అకౌంట్లో అని చెప్పేసి.
హ్మ్.
అంటే ఇట్లాంటి పచ్చి అబద్ధాలు అనమాట.
అది.
నా 500 రూపాయలని లక్షలు, 80,000 రూపాయలు 4 సార్లు వేసిన డబ్బుల్ని కోట్ల కోట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చూసినే పోలీసులు ఏం చేయాలో అర్థం కాక తొందరగా కోర్టు కూడా బెయిల్ ఇచ్చేసింది అతనికి.
హ్మ్. హ్మ్. హుహు.
బెయిల్ అట్టెట్టిస్తారని చెప్పేసి మళ్ళీ జడ్జీల మీద నీళ్లు రాశారు వార్తలు, అదే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ట్రోల్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. ట్రోల్స్ ఆయన మీద. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటి విషయం, రాజకేశిరెడ్డి Jagan తన చెల్లి తల్లినే నమ్మనన్నటువంటి వాడు వీళ్ళందరి సంస్థలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తాడా?
హ్మ్.
సినిమా వ్యాపారము లేకపోతే ఇవన్నీ అట్ట చేసేటప్పుడు తన పేరుతోనే వ్యాపారం చేసుకుంటాడు కదా,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
శుభ్రంగా ట్యాక్స్ కట్టుకుంటాడు కదా, ఏం బాధ?
హ్మ్. అంతే.
వైట్ చేసుకోనాలనుకున్నాడు తన అకౌంట్లో చేసుకుంటాడు కానీ వేరే వాడి దాంట్లో వైట్ చేసుకునేది ఏది నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్.